చాలా వరకు ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఆ విధంగా ఆప్షన్ లో పెడితే తీసుకోరు అన్నట్టుగా కామన్ పీపుల్ ఆప్షన్ లో పెట్టారంట కదా.
There is a one candidate ఈ మధ్య కాలంలో చాలా మంది నోట వినపడతా ఉంది. మీరందరూ కామనర్స్ మీద పడ్డారు, కానీ bigg boss 3 ప్రోమోలు రిలీజ్ చేసింది.
అవును.
ఒకటి వచ్చి డబుల్ హౌస్, 9 మంది ఇందులో ఉంటారు, 9 మంది అందులో ఉంటారు, ముగ్గురు వైల్డ్ కార్డ్ లో వస్తారు, టోటల్ 21 పీపుల్.
అవును. ఈసారి వైల్డ్ కార్డ్ రీఎంట్రీ ఏవి లేవన్నారు.
No no no, that is wild card reentry లేకపోతే వాళ్ళు టీఆర్పీ రాదు. వైల్డ్ కార్డు రీఎంట్రీ ఎప్పుడు పెడతారంటే ఫస్ట్ ఒక 2 వారాలు పోయాక ఆ టీఆర్పీ అనేది హై అయిందా, షోకి ఎంత టీఆర్పీ వస్తుంది, షో జనాల్లోకి వెళ్ళిందా లేదా అనేది తెలిసిపోద్ది. Then వెంటనే ఫార్మాట్ లోకి వీళ్ళని ఎంట్రీ ఇస్తారు. వీళ్ళకంటూ కొన్ని బఫర్ పీపుల్ ని హోల్డ్ చేసి పెడతారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వైల్డ్ కార్డు రీఎంట్రీలు సెలబ్రిటీస్ ని పంపిస్తారు, కామనర్స్ ని పంపించడం జరగదు.
ఓకే. మరి ఎందుకు వీళ్ళకి కామన్ పీపుల్ అని పేరు పెట్టడం?
ఓకే, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే యాక్చువల్ గా షో స్టార్ట్ అయినప్పుడు ఒక 18 మందిని ఇంట్లోకి పంపించాలి, 9 మంది సెలబ్రిటీస్ ని, 9 మందిని దీంట్లోకి అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ కామనర్స్ గా చెప్పబడే వీళ్ళు లోపలికి వెళ్ళి ఏం ఎలక పెడతారా అనేది మన షో స్టార్ట్ అయ్యాక తెలుస్తుంది.
ఉమ్,
అది సెప్టెంబర్ 7వ తారీఖు తెలుస్తుంది.
అవును.
ఓకే, bigg boss ని ఇష్టపడే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. అంటే నేను చాలా బాగా చూస్తాను, క్షుణ్ణంగా చూస్తాను.
ఉమ్,
ఒకవేళ నేను లోపలికి వెళ్తే ఏం చేస్తానన్న దాంట్లో ఆలోచిస్తా, అది నా మైండ్ సెట్.
ఉమ్,
నేను వెళ్ళాలి అని అనుకోలేదు, అనుకోను కూడా. ఎందుకంటే హిందీ bigg boss కి తెలుగు bigg boss కి రెండు వ్యత్యాసం ఉందండి.
ఉమ్,
హిందీ bigg boss ని నువ్వు అసలు నిన్ను మొత్తం బట్టలంతా ఊడదీసి అక్కడ పెట్టేస్తారు.
ఉమ్,
వాడికి 9 మిలియన్ ఫాలోవర్స్ ఉండని, 10 మిలియన్ ఫాలోవర్స్ ఉండని, వాడు యూట్యూబ్ లో తోప్ అవ్వని, బిలియనర్ అవ్వని, Hindi Bigg Boss is fully transparent.
ఉమ్, ఉమ్,
నువ్వు అసలు ఏంటని తీసుకొచ్చి అక్కడ బయట పెట్టేస్తాడు అంతే.
ఓకే.
వాళ్ళ స్క్రిప్ట్ అలాగే ఉంటుంది, వాళ్ళ స్ట్రాటజీ అలాగే ఉంటుంది.
ఉమ్,
తెలుగులో మనకు ఆ కొంచెం ఆ గౌరవము, రెస్పెక్ట్, మన తెలుగు వాళ్ళు అంత క్రింజ్ని యాక్సెప్ట్ చేయలేరు, అంత ట్రాన్స్పరెన్సీ మనం తీసుకోలేం.
అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి కొంచెం మసాలా జోడించి వాళ్ళకు ముందే చెప్తారనమాట, మీరు లవ్ ట్రాక్ నడపాలి, మీకు ఇష్టమైన వాళ్ళని, మీకు ఓకేనా, మీకు ఒక పేమెంట్ ఎక్స్ట్రా ఇస్తాం, బయట మీ కర్మ,
ఉమ్, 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 ఉమ్,
మీ పేరెంట్స్ మిమ్మల్ని తిట్టుకున్నా మాకు సంబంధం లే, మీరు మీకు రైవలరీ ఎవరైతే అక్కడ తగిలారో వాళ్ళతో గొడవ పెట్టుకోవాల్సి వస్తుందేమో పెట్టుకోండి, అది మీ కర్మ.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ ఏంటంటే బయట జనాలకి దగ్గర అయ్యేది. ఇప్పుడు ఇద్దరు కొట్టుకుంటారంటే మనం ఆనందంగా చూస్తాంగా, అంతే.
ఖచ్చితంగా.
సో మీరు అడిగిన క్వశ్చన్ కి నా ఆన్సర్ ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే, ఎవరైతే రివ్యూస్ అంతా చూసి ఇప్పుడు నేను చెప్పింది కూడా చూస్తారు, మీరు ఒక షోని అభిమానిస్తున్నప్పుడు ఖండించండి, బయట లోపల జరిగేది బయట చెప్పే వాళ్ళని వెయిట్ చేయండి, అది మనం చూడాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
That is what we grew. మనం అక్కడి నుంచే కదా వచ్చాం. ఓకే, ఇప్పుడు విశ్వంబర సినిమా కథంతా నీకు చెప్పేసా, నువ్వు థియేటర్కి ఎందుకు వెళ్ళి చూస్తావు?
అంతేనా? ఆ కథలు ఇలా ఉందంట, చిరంజీవి గారు 7 లోకాలు దాటేస్తారంట, త్రిషాని పట్టుకొస్తారంట, త్రిష అసలు దేవకన్యలకే దేవకన్య అంట. అంటే ఇంక నేను ఎందుకు సినిమా చూడటం, వశిష్ఠ ఎందుకు సినిమా తీయడం?
అదే కదా.
నేనేమంటానంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ని కూడా జనాలకి అర్థమయ్యేలాగా అర్థం కాకుండా చెప్పండి, అప్పుడు నువ్వు గ్రేట్.
మరైతే లిస్ట్ పరంగా ఇంతమంది లక్షల మంది అయితే పంపించారు. సో దాంట్లో లిస్ట్ పరంగా కొంతమందిని మాత్రమే తీశారు, వాళ్ళని సెలెక్ట్ చేశారు, లక్కీ పరంగా అనుకోవచ్చు. సో అలాంటప్పుడు దాంట్లో ఎవరైనా కామన్ పీపుల్ అయినా ఉండొచ్చు కదా, మరి ఎందుకు అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్సే ఉన్నారు? సో
అదే నేను చెప్తున్నానండి, ఇప్పుడు ఎవరైతే జనాల్లోకి ఫేస్ తెలుసుంటుందో ఆ ఫేస్ వాల్యూ కంటూ ఒక ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు డీమాన్ పవన్ అనే పేరు వినపడుతుంది, నాకు తెలిసి అతను ఆర్టిస్ట్ గా జానకి కలగనలేదని స్టార్ మాలో నటించాడు, గుర్తుపెట్టుకోండి ఇది. కావాలనుకుంటే అతను జానకి కలగనలేదులో స్టార్ మాలో నటించాడు అతను. ఓకే, ఎక్కడ ప్రసారం అవుతుంది ఇది? స్టార్ మాలో, అవునా? అతను అప్పటి నుంచే ట్రై చేస్తుంది. సి, కామనర్ సెలబ్రిటీ అని పక్కన పెడితే నీ ఫేస్ వాల్యూ జనాల్లో ఎంత ఉంది, నువ్వు ఎవడో తెలియాలి జనాలకు ముందు.
ఓకే.
నువ్వేదో తెలియాలని తీసుకురావడం మా టీఆర్పీకి అంత ఎక్కదు అని వాళ్ళు అనుకోండొచ్చు. That is called their strategy, that's absolutely fine, I don't mind. ఎందుకంటే మా ఫ్యాన్, సారీ, ఇప్పుడు నేను ఒక ఫ్యాన్ అనుకుందామండి, ఇప్పుడు నేను మీ ఫ్యాన్ అనుకుందాం, ఈ అమ్మాయి యాంకర్ వెళ్తోంది అనుకుంటే, ఈ అమ్మాయి నాతో బాగా ఇంటర్వ్యూలు చేస్తుంది కదా, లోపల బాగా ప్రూవ్ చేస్తుందేమో, ఈ అమ్మాయికి నేను సపోర్ట్ చేయొచ్చు.
అవును.
అలాగే ఎవరైతే సో కాల్డ్ ఫేస్ వాల్యూ ఉండే వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అక్కడుండే జడ్జెస్ గా నియమించబడిన ఆ ముగ్గురు గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. ఆ ముగ్గురికి కూడా వీళ్ళు చెప్పుంటారు, వీళ్ళు సో కాల్డ్ ఇట్లా ఇట్లా చేస్తున్నారండి, దీనికి తగ్గట్టుగా మీరు క్వశ్చన్స్ అడిగి, లేకపోతే దీనికి తగ్గట్టుగా మీరు వాళ్ళని పిండి వాళ్ళని నిలబెట్టండి. ఎందుకంటే రియాలిటీ షో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మోటో ఏంటి bigg boss, మీరు ఏదైతే కెరియర్ లో మీరు అనుకున్నది రాలేదు కాబట్టి మా షో ద్వారా మీ రియల్ పర్సనాలిటీని చూపిస్తే మీకు బయట అవకాశాలు వస్తాయేమో అన్న మోటోతో స్టార్ట్ చేశారు bigg boss. బట్ జనాలకి తెలిసిన తెలియని నగ్న సత్యం ఏంటంటే వాళ్ళకి జీవితంలో ఇంకే ఛాన్స్ రాదు.
అవును.
అది ఆబ్వియస్ గా 8 సీజన్స్ నుంచి మీరు చూసుకోండి, 8 విన్నర్లు ఉన్నారు. 8 విన్నర్లకి ఎక్కడ ఏదీ లేదు. 8 విన్నర్లు ఉన్నారుగా. రాహుల్ సిప్లిగంజ్కి ఆస్కార్ వచ్చింది అంటారు కదా, రాహుల్ సిప్లిగంజ్కి ఆస్కార్ వచ్చింది కీరవాణి వల్ల, ఆయన ఎంచుకున్నాడు కాబట్టి.
అవును.
ఓకే, అంటే వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది అన్నట్ల. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది, ఎదగలేదు తగ్గలేదు. వాళ్ళకు ఉండే డిఫరెంట్ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు.
అంటే bigg boss కి ముందు వాళ్ళ లైఫ్ అట్లానే ఉంది, bigg boss తర్వాత కూడా అట్లానే ఉంది అంటారా?
ఇప్పుడు అప్పుడే అలాగే ఉంది అంతే. డబ్బు సంపాదించుకున్నారండి.
కానీ చాలా మంది
You know, మనం ఇప్పుడు ఒక బిజినెస్ పెట్టాలనుకుంటాం, దానికి డబ్బు కావాలి కదా, ఆ డబ్బు సంపాదించుకున్నారు, అదే కదా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫేమ్ కోసం వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
ఓకే, అది ఎవరు నేను చెప్తానండి, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, I'm truthfully I'm telling you, Abhijeet is only the person Who didn't come for money. అంటే డబ్బు కాకుండానే వాడు వచ్చాడా అంటే పాపం అతను లైఫ్ is beautiful cinema కూడా తనే ప్రొడ్యూస్ చేసుకున్నాడు, తనే మనీ పెట్టాడు. ఈ విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు నేను దాని గురించి సపరేట్ టాపిక్ చేయాల్సిన పని లేదు. తనకి డబ్బు లేక రాలేదు, లేకపోతే డబ్బుకు ఆశపడి రాలేదు. తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుందాము, తనకు ఒక అవకాశం వచ్చింది. ఆ లైఫ్ is beautiful తర్వాత తను ఏ సినిమా చేయలేదు, డైరెక్ట్ గా దీనికే వచ్చాడు నాకు తెలిసినంత వరకు.
అవును.
సో అక్క అది కూడా సీజన్ 4 విన్నర్. మీకు అర్థమవుతుందా? అభిజిత్ అఖిల్ సార్థక్ నిలబడుకుంటే Abhijeet winner, Akhil runner up.
winner, Runner.
Okay, so అలాంటి that is what I love some personalities. Abhijeet, Shivabalaji garu, Navdeep, అందరు నవదీప్ విన్నర్ అవుతారు అనుకున్నా. అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన ఒక పర్సన్ విన్నర్ మెటీరియల్ స్టేజ్ లో ఉన్నారు, అంత కామెడీ పండించాడంటే నవదీప్ కే, because is an born artist, you know how to act. Tejaswi Madivada, Geetha Madhuri, Bhanusri, these are the pillars.
అవును. Okay.
Sreemukhi, Rohini, Himaja, ఇదండి సీజన్ అంటే. I love Vijay Sunny, Sunny కొంచెం వరకు పర్లేదు. అండ్ దాన్ని ఏమంటారు, సీజన్ 6 లో ఆదిరెడ్డి అదంతా స్క్రాపే అనుకున్నా, మొత్తం దాంట్లో ఉండే అంతా స్క్రాపే అసలు. You know how do I don't know how Revanth become winner. That is the worst season in entire Bigg Boss season 8. అందరూ అనుకుంటారు కానీ ఆ ఆదిరెడ్డి గారు కూడా చాలాసార్లు చెప్పారు మా సీజనే వర్స్ట్ సీజన్ అని చెప్పి. సో అంత వర్స్ట్ సీజన్ ఇంకెక్కడా లేదు. సీజన్ 7 ఫైన్, అది మనకు తెలిసిందే, పల్లవి ప్రశాంత్ గారు చేసిన అద్భుతమైన పర్ఫార్మెన్స్. సీజన్ 8 అంటారు ఇంకా స్టార్ మన్ తీసుకొచ్చి అక్కడ పెట్టారు, మనకి ఇంకా ఆప్షన్ లేదు.
అవును.
Because పల్లవి ప్రశాంత్ చేసిన దానికి బయట వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఇంకేం గొడవలు జరుగుతాయని భయంతో వాడు స్టార్ మాన్ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. శివాజీ గారిని హెడ్ చేశారు. శివాజీ గారు హెడ్ ఆఫ్ the house, వీళ్ళందరూ ఆయన కింద ఆడుతుంటారు అన్నమాట ఆటలు, అంతేనా?
అవును.
సో సీజన్ 9 ని కొత్తగా చేయాలనుకున్నారు వ్యూయర్స్. మేం చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు ఆమె అడిగిన క్వశ్చన్ కి కామనర్స్ అనే వాళ్ళు లేరండి, అందరికీ తెలుసు, వాళ్ళ ఫేస్ వాల్యూని బట్టి సెలెక్ట్ అయ్యారు. నేను ఎవరు అని ఇప్పుడు మీరందరూ ఇంతకు ముందు కనీసం ఒక 4-5 రోజులు ఊగదంపుడు చేశారు చాలా మంది. వాళ్ళందరి వీడియోలు చూడండి, వాళ్ళు ఎవరెవరు ఉన్నాయో ఫోటోలు వేసుకోండి, వాళ్ళు ఉంటారా పోతారా అనేది మీ కర్మకే వదిలేస్తున్నాను. బట్ ఒకటి, ఒక ప్రెస్టీజియస్ షో తీస్తున్నప్పుడు ఆ సస్పెన్స్ అనేది మనం ఫీల్ అయితేనే
అఖిల్ సార్థక్ గారు కూడా ఒక పోస్ట్ అయితే పెట్టారు, బిగ్ బాస్ షోని సస్పెన్స్ గానే ఉంచండి, దీన్ని ఎవరు బయటికి రివీల్ చేయొద్దు అన్నట్టు.
that is what కదా. ఎందుకంటే ఇప్పుడు ఒక రియాలిటీ షో వస్తోంది, నాగార్జున గారు ప్రోమో రిలీజ్ చేశారు అంటే దాని మీద మాట్లాడడానికి చాలా మంది బయటకు వచ్చేసి వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వీళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని కాంటాక్ట్ అయ్యారు, వీళ్ళని అప్రోచ్ అయ్యారని చాలా టైటిల్స్ పెట్టి మనం అంతా ఉత్కంఠత కలిగి ఆ ఉత్కంఠ కలిగించండి. మీరు వచ్చేసి వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, వీళ్ళు సెలెక్ట్ కాలేదు, వీళ్ళిద్దరి మధ్య పెద్ద వార్ జరిగింది, రేపు పొద్దున్న చెప్తాను మీకు ఇంకో 9 మంది కంటెస్టెంట్లు అంటే నువ్వు ఆల్రెడీ ఫిక్స్ చేసేస్తున్నావు, ఇంకెందుకు వాళ్ళు చూడడము? See, they don't want to watch కదా, టీఆర్పీ అందుకే పడిపోతుంది.
అవును.
ఆ టైంకి ఏదో ఒక సినిమాకి వెళ్తారు, ఆ టైంకి ఏదో ఒకటి చూస్తారు. ఇప్పుడు 70% ఆఫ్ పీపుల్ చూస్తున్నా 30% చూడకపోతే నువ్వు టీఆర్పీ ఎట్లా వస్తుంది? 7ఏగా.
అవును.
100లో 70% చూస్తున్నా 30% చూడకపోతే నీకెందుకు ఇంకా షో ఎట్లా హిట్ అయింది? షో హిట్ అవ్వాలంటే the maximum margin is 85% పైన ఉండాలండి. 85% పీపుల్ చూడాలి. మీరు ఎప్పుడైనా దాన్ని ఏమంటారు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూడండి, లేకపోతే ఐపీఎల్ చూస్తున్నప్పుడు ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్ కానీ, ఆర్సీబీ వర్సెస్ ముంబై ఇండియన్ కానీ, కోహ్లీ ఆడిన ప్రతి ఒక్క మ్యాచ్, ధోని ఆడిన ప్రతి ఒక్క మ్యాచ్ కి పైన మనకు రివ్యూస్ ఎంతమంది వ్యూస్ చూస్తారో పెడతారు హాట్స్టార్ లో. దాన్ని బట్టి ఆ టీఆర్పీ ఇట్లా పెరుగుతుంది. నువ్వు bigg boss ని వాడు హాట్స్టార్ లో లైవ్ ఇస్తాడు కదా, టీవీలో లైవ్ ఇస్తారు, హాట్స్టార్ లో లైవ్ ఇస్తారు.
అవును.
ఇప్పుడు అందరూ ఓటీటీకి అలవాటు పడిపోయాం కదా.
అవును.
Middle class, low class or upper class, upper middle class అందరు కూడా ఓటీటీలకు అలవాటు పడిపోయారు.
అవును.
సబ్స్క్రిప్షన్ చూసుకుంటున్నారు, మన మొబైల్ సిమ్ తీసుకున్న సబ్స్క్రిప్షన్ ఫీ అంటున్నారు. దాంట్లో bigg boss స్టార్ట్ అయినప్పుడు పైన ఇన్ని వ్యూస్, ఇన్ని వ్యూవర్స్ అని వస్తుంది.
అవును.
ఆ వ్యూవర్స్ ఎంత పెరిగితే అంత టీఆర్పీ పెరిగినట్టు.
అవును.
నువ్వు ముందే బయటకు వచ్చి వీళ్ళున్నారు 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 అని చెప్పుకుంటూ ఇంకెందుకు చూస్తావు?
తర్వాత తగ్గిపోతుంది.
వీడున్నాడా, వీడుంటే నేను చూడండి, ఎందుకంటే వాడు నచ్చినోడు కూడా ఉంటాడు కదా. ఈయన్ని తీసుకున్నారా, ఈయన్ని తీసుకుని ఏం చేస్తారులే బాస్, వీళ్ళు ఉండొచ్చు, ఇలా జరిగిందంట, ఆ పేర్లు మేము చెప్పం, మా దగ్గర లిస్ట్ ఉన్నా మేము చెప్పం, మీరు వెయిట్ చేయండి, నేను కూడా ఆ సస్పెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఈ సస్పెన్స్ మీతో పంచుకుంటాను. This is what an analyst. నువ్వు వచ్చేసి నా దగ్గర లిస్ట్ ఉంది కదా అని చెప్పి వెనకాల ఒక థియేటర్, హోమ్ థియేటర్ పెట్టుకొని, లేకపోతే వెనకాల ఒక బ్లాక్ కర్టన్ వేసుకొని, లేకపోతే క్రింజ్ ఈమోజీలు, క్రింజ్ దాని ఏమంటారు ఏవీలంతా తయారు చేసుకొని నువ్వు వచ్చి వాగితే ఆ షోకంటూ ఉండే నేమ్ పోతుంది. మన దరిద్రాన్ని మనమే తెచ్చుకుంటున్నాం, మన షోని మనమే పాడు చేసుకుంటున్నాం. I never అండి, మీరు నా రివ్యూస్ అన్ని ఎక్కడైనా చూడండి, the so called celebrities who has given reviews to me, okay, for Bigg Boss, ఇంతవరకు ఎవ్వరికి ఇవ్వని ఆర్టిస్టులు కూడా నేను రివ్యూ అడిగితే ఇచ్చారు, ఇస్తారు కూడా.
సో నాకు తెలిసినంత వరకు అయితే కామన్ పీపుల్ అంటే ఏ చెప్పులు కుట్టేవాడు, బిజినెస్, చిన్న బిజినెస్ కానీ పెద్ద బిజినెస్ కానీ ఏదైనా సరే బిజినెస్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, లైక్ యూట్యూబర్స్ అయితే కాదు కామన్ పీపుల్ అయితే. సో ఎందుకు తీసుకున్నట్టు, వాళ్ళకి ఎందుకు ఆ పేరు పెట్టినట్టు కామన్ పీపుల్ అని?
ఫేస్ వాల్యూ అనేది వాళ్ళకి ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, నేను ఈ విషయంలో కామనర్ అని పెట్టకుండా సోషల్ మీడియాలో ఎక్కువ హల్చల్ చేస్తున్న పేరున్న వాళ్ళకంటూ ఒక గుర్తింపున్న వ్యక్తుల్ని తీసుకోవాలనుకుంటున్నామని చెప్పుంటే ఈ స్క్రూటినైజింగ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయ్యి ఉండేది.
పేరు ఓకే.
నువ్వు ఎప్పుడైతే ఈసారి 9 మందిని మేము లోపలికి కామన్ పీపుల్ని తీసుకుంటున్నాము అని నాగార్జున గారి చేత చెప్పించావో, అందరిలో ఆశ పుట్టించినట్టేగా.
అవును.
That is wrong. ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయి బెంగళూరు యూకే నుంచి వచ్చిందంట. Why she will come from UK to India for to get into the Bigg Boss? If she is already settled in UK, her parents are in UK, or else she went for studies.
ఇంకొకటి
ఆమె చదువుకోవడానికి వెళ్ళిందా, లేకపోతే ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళిందా, లేకపోతే మోడలింగ్ చేసుకోవడానికి వెళ్ళిందా, సంబంధం లే. నువ్వు యూకే నుంచి బిగ్ బాస్కి వచ్చి 3 నెలలు నీ వీసా నువ్వు అసలు కొంచెమైనా లాజిక్ ఉందా? How come she'll come all the way from UK to India?
అవును.
ఒక్కొక్క షోలో అయితే అయ్యో అసలు మేము యుఎస్ నుంచి ఆడిషన్స్ చేసుకున్నాము అంట. Why US నుంచి ఆడిషన్? తెలుగు వాళ్ళు కరువు అయ్యారా?
అదే కదా.
ఆంధ్ర తెలంగాణలో తెలుగు వాళ్ళు లేరా? జనాలు మీకు మనుషుల్లా కనిపించట్లేదా? అంటే మీకు కావాల్సినట్టుగా బట్టలు వేసుకోవాలి లోపల. అంటే ఇప్పుడు వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకుంటారు కదమ్మా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా, how they behave, how they expose themselves.
అవును. అవును.
Expose in the sense బాడీని చూపించడం కాదు, వాళ్ళ టాలెంట్ ని బట్టల రూపంలోనూ మాటల రూపంలోనూ చూపించడం, దీన్ని ఎక్స్పోజింగ్ అంటా నేను.
యాక్టింగ్ రూపంలో.
ఆ యాక్టింగ్ అంత సీన్ లేదు, యాక్టింగ్ ఉంటే సినిమాలోకి వెళ్తారు కదా, బిగ్ బాస్కి ఎందుకు వస్తారు? కానీ ఇది వేరే విషయం. వాళ్ళకు ఉండేది ఏదో కొద్దో గొప్ప టాలెంట్ చూపించుకోవడానికి దాంట్లో ఉన్నారు. సో ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్ రాంగ్. ఎలా చెప్తానో చెప్తాను నేను. అంటే రాంగ్ ఇన్ the sense జనాల్లోకి ఎక్కించింది రాంగ్ అది వాళ్ళు. ఇప్పుడు మేము సెలెక్ట్ చేసే వాళ్ళు జనాల్లో ఆల్రెడీ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఓకే, ఆల్రెడీ వీళ్ళు జనాల్లోకి ఒక పలుకుబడి ఉన్న పీపుల్ని మేము లోపలికి పిలిచి వాళ్ళలో నుంచి ఇంకొక మెరుగైన వాళ్ళని 9 మంది తీసుకుంటున్నాము అని చెప్తే, అప్పుడు so called YouTube influencers, YouTubers, Instagram influencers, Instagram లో యాక్టివిస్టులు, కాంటెంట్ క్రియేటర్లు, వీళ్ళు మాత్రమే వీడియోలు పెట్టేవాళ్ళు.
అవును.
bigg boss కంటే ఒక ఫార్మాట్ ఉండేదమ్మా. సింగర్ గా ఒక కేటగిరీలో ఒకరు, జర్నలిస్ట్ కేటగిరీలో ఒకరు, కుకింగ్ కేటగిరీలో ఒకరు, మిడిల్ ఏజ్ కేటగిరీలో ఒకరు, ఫేడ్ అవుట్ అయిన ఆర్టిస్టులు అంటే వాళ్ళకి సినిమాలు లేక వాళ్ళకి మళ్ళీ తీసుకొస్తే జనాలు వాళ్ళని చూస్తే అమ్మో మాకు నచ్చిన యాక్ట్రెస్ ఉందా, వీళ్ళని మీరు చూపించాలి. అదొక ఫార్మాట్ ఉండేది. రాను రాను ఏమైపోయిందంటే జనాల్లోకి ఇప్పుడు ఎవరు ఇప్పుడు నాలాంటి వాళ్ళు బయట వాళ్ళంతా రివ్యూస్ చెప్పడం వల్ల bigg boss టీమ్ కూడా ఆలోచించి అవును కదా వీళ్ళని కూడా తీసుకుంటే వీళ్ళకంటూ మనకంటూ టీఆర్పీ పెరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది at the end of the day ఏంటి, ఇలా డబ్బులు ఇవ్వాలంటే ఇలా డబ్బులు రావాలి, ఇలా డబ్బులు రావాలంటే అడ్డమైన వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు తీసుకోరు.
టిఆర్.
దాంట్లో ఉండేదంతా స్క్రాపే, ఆ స్క్రాప్ లో కూడా మంచి స్క్రాప్ ఎత్తుక్కుంటారు.
అవును.
So those are not commoners. So అందుకే నేను మీకు మీరు అడిగిన క్వశ్చన్ లోనే రాంగ్ ఉంది.